కాన్స్టిట్యున్సీలో ఉన్న ఆరు మండలాలకు సంబంధించి సుమారు రెండు వందల అరవై ఏడు చెక్కులకు సంబంధించి రెండు కోట్ల అరవై ఏడు లక్షల ముప్పై వేల విలువ గల చెక్కులను ఈరోజు మనం పంపిణీ చేసుకోవడం జరుగుతుంది. ఒక్కో మండల్ వారీగా ఇప్పుడు బెనిఫిషరీ పేర్లు చదవడం జరుగుతుంది. వాళ్ళు దయచేసి లైన్గా వచ్చి తీసుకోగలరని కోరుకుంటున్నాం సార్. యమున రామ్మ,
సార్ సార్ మేడం కొంచెం ఇటు దగ్గర.
ఆరెల్లి కల్పన,
ఇక మనం మీరు ఫాస్ట్గా తీసుకోండి.
పాస్తం సారమ్మ, పస్తం సారమ్మ, పస్తం సారమ్మ, మాధవి, వసంత,
వసంత గారు,
కళావతి లింగాల,
కళావతి, కలత,
తడుక మాధవి.
కోటగిరి రఘున రేలకుంట, ఎర్రబోయిన మంజుల, మంజుల నర్సమ్మ, సార్ మామిడాల నర్సమ్మ, మమత బండి,
నరసింహ గారా?
సుజా సుజాత మాధురి, బండారి భారతమ్మ.
రజిత, రజిత, మీరు కొంచెం కూర్చోండి.